జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యములు హితోక్తి గురించి శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు పద్యాల రూపంలో చక్కగా చెప్పారు. నూట నలభై ఐదు. సకల జనులు భువిని సౌఖ్యతగానున్న సర్వకార్యములను చక్కబడును. సౌ సైక్యతరయలేక సాగవు కార్యముల్ రాకపోక బాపు రాజయోగి. ఈ భూమి మీద సకల జనులు కూడా సౌఖ్యం అంటే ఒక మీద కలిసిగా కట్టుగా ఉంటే సకల కార్యాలు కూడా చక్కగా చేసుకోగలుగుతారు. మరి ఆ సౌఖ్యత లేకపోతే కార్యాలన్నీ కూడా సాగవని భావం. మధువు గ్రోలు ఈగ మలినముపై వ్రాలు నీతి ధర్మమెరిగి నీచుడటులా చెడుగు మానబోడు చెప్పగా నేటికి రాకపోక బాపు రాజయోగి. ఈగ మధురం మీద వాలుతుంది అంటే తీపి మీద వాలుతుంది, అట్లాగే మలినంపై కూడా వాలుతు వాలుతుంది. కానీ ఈ యొక్క మానవుడు నీతి ధర్మం ఎరిగి కూడా చెడు అయినటువంటి పనులు మానడని భావం. విన్న ఎప్పుడు చెడుగు వీడగా మదినెంచు అవల కరుగ మరలా నదియజేయు కుక్క వంటి బుద్ధి కుదురుగా నెట్లుండు రాకపోక బాపు రాజయోగి. పెద్దలు చెప్పంగా చెడి పని అసలు చేయకూడదు అనుకుంటాడంట. కానీ అవల కరుగ మరల నది చేయు, ఆ అవకాడికి వెళ్ళినాక మరల అదే చేస్తున్నాడు. కుక్క వంటి బుద్ధి కుదురుగా ఎట్లుంటుంది అని భావం.
నూట నలభై ఎనిమిది. ఆత్మ సుఖము నెరిగి యారుడైయుండిన విషయ సుఖములందు మసలుగలడే చెరుకు తిన్న నోరు చేదారగించునా రాకపోక బాపు రాజయోగి. ఆత్మ సుఖము నెరిగి ఆరుడై ఉన్నప్పటికీ కూడా ఆరుడై ఉన్నప్పుడు విషయ సుఖములందు మసలుగలడే. ఆత్మ ఎరిగిన ఆ సుఖం ఎరిగినటువంటి వాడు విషయాలందు పోడని, తీపి తిన్నవాడు చేదు ఆరగించడని భావం. కొండెగాని ఎదుట గోప్యంబు చెప్పినా ముప్పు కలుగజేయు తప్పకెప్పుడు. అగ్ని రవ్వబడిన నకిలంబు కాల్చదా రాకపోక బాపు రాజయోగి. కొండెగానికి రహస్యం, ఒక గొప్ప రహస్యం చెప్పినప్పుడు ఆ కొండిగాడు ఏం చేస్తాడు అంటే ఊరు మొత్తం కూడా చెప్పేస్తూ ఉంటాడు ఉంటాడు. అగ్నిరవ్వ ఒక ఇంటి మీద పడి ఒక ఇల్లునే కాల్చదు, పక్కమటున్న ఇల్లు మొత్తం కూడా కాల్చేస్తుందని భావము. కుక్క కూడు దినును కుడుచుతామలమును మర్మమెరిగి దుష్టా మానవుండు మంచి చెడ్డ తెలిసి మానడు దుష్కర్మ రాకపోక బాపు రాజయోగి. కుక్క ఒక పక్క కూడు తినును, రెండో పక్క మలాన్ని కూడా తింటుంది. అట్లాగే దుష్ట మానవుడు మంచి చెడ్డలు రెండు చేస్తూ ఉంటాడు. ఆ దుష్కర్మ అనేటటువంటిది మానడు అని భావం. నూట యాభై ఒకటి. తనదు మేలుగోరి తగు ధర్మమును జప్ప వినక మూర్ఖుడవని వెతలబడును. ధర సుయోధనుండు దశకంఠుడేమైరి రాకపోక బాపు రాజయోగి. తనదు మేలుగోరి ధర్మము చెబుతూ ఉంటే పెద్దలు వినడంట మూర్ఖుడు, ఎన్నో వెతలబడుతూ ఉంటాయంట. మరి పెద్దలు ధర్మాన్ని చెబుతూ ఉండగా వినక సుయోధనుడు కానీ దశకంఠుడు కానీ ఏమయ్యారు అంటే అధర్మంగా సచ్చారు అని భావము. ఉత్తముండు కార్య మోహించి విడవడు మద్యముండు బూని మానుకొనుసు. అదముడెప్పుడు కార్యమవనిలో బూనడు రాకపోక బాపు రాజయోగి.
ఉత్తముడు అయినటువంటి వాడు మంచి పనిని పూనుకొని చేస్తూ ఉంటాడు, అది వదులుకోడు. కానీ మధ్యముండు పూనుకొని కూడా దాన్ని మానుకొనుస్తున్నాడు. కానీ అధముడు అసలు ఆ మంచి కార్యాన్నే చేయడట అని భావం. వరుల పంచజేరి నుదిగియుండిన గాని విసిరి కసిరి కొట్టు వెతలబెట్టు, వెతల బెట్టి తనసు విసిగిని ఫలమేమి రాకపోక బాపు రాజయోగి. పేదవాడు వరుల పంచజేరి నొదిగి ఉండినా గాని అధముడైనటువంటి వాడు ఆ పేదవాడిని విసిరి కసిరి కొట్టు వెతలు పెట్టు. అట్లా విసిరి కసిరి కొట్టడం వెతల పెట్టడం వలన ఆయనకు వచ్చే ఫలమేమి అని భావము. నూట యాభై నాలుగు. కుటిల డంబ దర్ప క్రోధంబసుయలు కామరాగ ద్వేష కపటమోహ మత్స్వరంబులు లోభ మదములు వీడంగ రాకపోక బాపు రాజయోగి. ప్రతి మనిషి ప్రతి మనిషిలో డంబము, దర్పము, అసూయ, రాగము, ద్వేషము, గర్వము, అహంకార మమకారములు ఉంటాయి. కనుక వీటిని విడవవలనని భావము. కలిమి బలిమి విద్య కడు రాజ్య రూపముల్ శీలములను వయసు జేరి కులము అష్టమదములివియు ననిసిన గనుడయ్యా రాకపోక బాపు రాజయోగి. ప్రతి మనిషి విద్యమదము, కులమదము, రాజ్యమదము, శీలమదము, ఈ అష్టమదాలున్నాయి. ఈ అష్టమదాలను విడువలనని భావము. వినడు బోధతాను వినువారి వలదంచు మనసు విరుసు దుష్టా మానవుండు. వినును సజ్జనుండు వినిపించు నొరులకు రాకపోక బాపు రాజయోగి. వినడు బోధ తాను వినువారి వలదంచు అంటే పెద్దలు బోధ చెబుతూ ఉండగా ఆ బోధ తాను వినడు, వినేవారిని విననివ్వడు. ఆడు ఎటువంటి వాడు? దుష్ట మానవుడు అన్నారు. మరి సజ్జనుడైనటువంటి వాడు తాను వినుతూ ఉన్నాడు, పెద్దలు చెప్పేటటువంటి బోధను తాను వింటూ ఇతరులను వినిపిస్తూ ఉన్నాడు.
కనుక ఆ సజ్జన భావంతో ఉండాలని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.